Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో చేసే గట్టి బొండాలు. ఇవి చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని చిన్నతనంలో ఎవరైనా తిన్నారేమో కామెంట్ చేయండి. మరి వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని పోసుకోవాలి. ఈ మొత్తం బాగా బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఈ విధంగా స్ట్రెయినర్ పెట్టుకొని మనం ఆ బెల్లం వాటర్ని మొత్తాన్ని ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వలన మనకి బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే మొత్తం పోతాయి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గోధుమ పిండిని ఇక్కడ రెండు కప్పులు తీసుకుంటున్నాను. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్ కొలతండి. అదేవిధంగా రెండు స్పూన్ల బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. దీన్నే సూజీ అని కూడా అంటారు. ఇప్పుడు దీనిలోని కొంచెం బేకింగ్ పౌడర్ని, అదేవిధంగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఎక్కువ యాడ్ చేయకండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. అదేవిధంగా ఒక టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను కదా, మీకు బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా తీసుకోవచ్చు. కాకపోతే బేకింగ్ పౌడర్ అంత కాకుండా కొంచెం తక్కువ తీసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా వస్తే మనకి నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు ఈ పిండిలోనికి మనం ముందుగా ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఈ విధంగా స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ వాటర్ కొంచెం వేడిగా ఉన్నాయి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మరలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మరొకసారి మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకుందాము. మనం తీసుకున్న ఈ బెల్లం వాటర్ పూర్తిగా దీనికి సరిపోతాయండి. కాకపోతే మనం కొంచెం కొంచెం యాడ్ చేసి కలుపుకోవడం వలన పిండి మొత్తానికి పట్టినట్టుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇక ఫైనల్గా నాకు ఈ కొంచెం మిగిలాయి. ఇప్పుడు ఈ వాటర్ను కూడా మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్ కొలత అండి. మనకి ఈ వాటర్ అనేది, ఈ బెల్లం అనేది ఇంతే తీసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తాన్ని ఒకసారి చేతితోటి కలుపుకుంటున్నాను. మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంటుందండి. కొంచెం సేపు పక్కన పెట్టుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. ఎందుకంటే దానిలో రవ్వ అనేది ఉంటుంది కదా, అది వాటర్ని పీల్చుకొని కొంచెం దగ్గర పడుతుంది పిండి. చూడండి, ఇప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని ఈ విధంగా పిండికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాము. పావు గంట తర్వాత చూపిస్తాను చూడండి, మనకి పిండి అనేది కొంచెం దగ్గర పడింది, గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం ఈ విధంగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం ముద్దను తీసుకొని బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని నేను అన్నిటినీ ఈ విధంగా ఒక ప్లేట్లోని తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాలుని తీసుకొని చాకు కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి, లేకపోతే మనకి పిండి అనేది అంటుకుంటుంది. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇలా క్రాక్స్ పెట్టుకోండి. ఇలా ఈ ప్లస్ సింబల్ లాగా క్రాక్స్ పెట్టుకొని మొత్తం ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటి ఆయిల్లో యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం వీటిని బాగా ఉడికించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మాత్రం ఉడకదండి. చూడండి, ఈ విధంగా కొంచెం సేపు తర్వాత వీటిని ఈ విధంగా గరిటెతోటి కదిలించుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని చిన్నతనంలో షాప్స్లో భలే అమ్ముతారండి. మరి ఇప్పుడు అమ్ముతున్నారా అమ్మట్లేదో తెలియదు, కానీ కాకపోతే వాళ్ళు మైదా పిండి కొంచెం ఎగ్ యూస్ చేసి చేస్తారు. ఇక్కడ నేను హెల్తీగా గోధుమ పిండితోటి చేస్తున్నాను. ఇవి చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని నేను ఆయిల్ నుండి తీసివేస్తున్నాను. ఆయిల్ నుండి తీసి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ తీపి గట్టి బోండాలని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీటిని మనం టెన్ డేస్ వరకు బయట స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇవి వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. మరి ఈ హెల్తీ రెసిపీ మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.